హలో అండి, నేను శ్రీనివాస్. మీరు చూస్తుంది creativesmsnatural farming channel. కొత్తగా గార్డెన్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ప్రీవియస్ వీడియోస్ చాలా ఉంటాయి. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా గార్డెనింగ్ అనేది చాలా ఈజీగా చేసుకోవాలి, దాన్ని కాంప్లికేట్ ఎప్పుడు చేసుకోవద్దు. గార్డెనింగ్ అనేది మనకి ఎప్పుడు కూడా ఒక రిలాక్సేషన్ ఇవ్వడానికి, మెంటల్ పీస్ ఇవ్వడానికి మనం మొక్కలు పెంచుకుంటూ ఉంటాము. అంటే <clears throat> మనకి మొక్కలంటేనే ఒక gardening is itself a therapy. So దానికోసం మనం మొక్కలు చచ్చిపోతున్నాయే, ఎక్కువ పెట్టలేకపోతున్నాయి అనేది అలా కాంప్లికేట్ చేసుకోకుండా ఈజీగా ఎలా పెంచుకోవచ్చు మొక్కలు, ఆ ఈజీగా పెంచుకునే మొక్కలు ఏంటి అనే దాని గురించి అయితే చాలా వీడియోస్ ఉంటాయి. అండ్ రెమెడీస్, టిప్స్ కూడా చాలా ఉంటాయి అన్నమాట. ప్రీవియస్ వీడియోస్ అయితే చెక్ చేస్తూ ఉండండి. సో అయితే ఇన్ని రోజులు బట్టి మీరు మొక్కలు చూసాము అండ్ ఫ్లవర్స్ చూసాము అండ్ నెక్స్ట్ వాటర్ ప్లాంట్స్ చూసాము. సో వీటితో పాటుగా మన టెర్రస్ అనేది నిజంగా చెప్పాలంటే ఒక ఎక్స్పెరిమెంట్ చేసుకునేదానికి అండ్ న్యాచురల్గా మనకు ఏంటంటే మనం టెర్రస్ మీదకి వచ్చామంటేనే ఒక పార్క్ వెళ్ళిన థీమ్ మనకు అనిపించాలి. సో దానికోసం మనకి మొక్కల మీద మనం డెఫినెట్గా ఎక్స్పెరిమెంట్స్ చేసుకోవచ్చు. సో మన టెర్రస్ అనేది కూడా ఒక రకంగా ప్రకృతికి సంబంధించిన ఒక ఎక్స్పెరిమెంటల్ థీమ్ అన్నట్టు, ఒక ప్రయోగశాల లాగా అన్నమాట. సో ఆ ఎక్స్పెరిమెంట్లో భాగంగా మనం కొన్ని రకాల మొక్కల్ని మనకు సూట్ అవ్వవు, మనకు పెరగవు అన్న మొక్కల్ని కూడా తీసుకొచ్చి మనం ట్రై చేయొచ్చు. అట్ the same time నేచర్కి దగ్గరగా ఉంటాము అంటే ఒక మొక్కలు ఒక్కటి పెంచితేనే మనకు నేచర్ దగ్గరని కాదు. నేచర్లో మనకి ప్రతీదీ, అది పక్షులు అవ్వచ్చు, మొక్కలు అవ్వచ్చు, పువ్వులు అవ్వచ్చు, చేపలు అవ్వచ్చు, జంతువులు అవ్వచ్చు, అన్నీ కలిస్తేనే ఒక ప్రకృతి, ఒక సృష్టి అన్నమాట. సో బయోడైవర్సిటీ సిస్టమ్ అంటారు. ఇవన్నీ కలి కలిపి ఉంటేనే మనకు ఒక బయోడైవర్సిటీ సిస్టమ్ అనేది వచ్చేస్తుంది. సో టెర్రస్ మీద మొక్కలు ఓకే. నెక్స్ట్ స్టెప్ ఎట్లా అంటే నేను బర్డ్స్ని కూడా ఇప్పుడు ఎలా అంటే మనకు విలేజెస్లో అయితే కోళ్ళు అవి పెంచుకోవడానికి అవుతుంది, ఎందుకంటే వాటి నుంచి వచ్చిన ఎక్స్ట్రీట్ కూడా మన మొక్కలకి వాడచ్చు. బట్ ఇది మాది కొంచెం కమర్షియల్ ఏరియా అండ్ ఇక్కడ టెర్రస్ మీద కాబట్టి కోళ్ళు అలాంటివి అయితే ఎలాగో పెంచలేము మనం. సో దానికి రీప్లేస్మెంట్గా అంటే జస్ట్ అన్ అమెండ్మెంట్స్, ప్రతిదానికి మనకు ఒక అమెండ్మెంట్ అయితే ఉంటుంది. దాంట్లో భాగంగా నేను ఈ బడ్జీస్ అంటారండి, ఇవి బర్డ్స్ని పెంచడం అయితే జరుగుతుంది. ఆల్మోస్ట్ ఇది స్టార్టింగ్ కూడా నేను అసలు మొక్కలు అనేవి మొదలు పెట్టక ముందు నుంచి నా దగ్గర బర్డ్స్ ఉన్నాయి. అంటే ఇవి ఆల్మోస్ట్ సిక్స్త్ ఇయర్ అనమాట. సిక్స్ ఇయర్స్ నుంచి కూడా నాకు బర్డ్స్ అయితే ఉన్నాయి. సో అయితే చాలామంది అనేది ఎట్లా అంటే పక్షుల్ని తీసుకొచ్చి ఒక కేజ్లో బంధించి ఉంచేస్తే అది ఎలా, మన ఫన్ కోసం వాటి ఫ్రీడమ్ని మనం ఒక ఇది చేసి చేయలేం కదా అని అంటారు. అది కరెక్టే. బట్ ఏంటంటే సెలక్షన్ ఆఫ్ the bird కూడా ఇంపార్టెంటే అనమాట. ఇంకా డెఫినెట్గా ఇప్పుడు మనకి రెగ్యులర్గా చూసేది ప్యారెట్స్ కానీ పావురాలు కానీ అవి మనకి ఇండియన్ క్లైమేట్కి మన హెయిర్లూమ్ జాతికి చెందినవి. అవి. అవి తీసుకొచ్చి అయితే ఖచ్చితంగా మనం కేజెస్లో పెట్టేసి అయితే పెంచకూడదు, అవి ఫ్రీగా ఎగరగలిగేవి. అందుకే అన్నాను మనకి బర్డ్స్ పెంచాలని ఇంట్రెస్ట్ ఉంటుంది, బట్ పెంచాలి అనే కేజ్లో పెంచాలంటే the selection of the bird అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఏమవుతుందంటే మొక్కలు కూడా మనం చాలా పెంచుతాము. సో ఆ సెలక్షన్ ఆఫ్ the plants మనకి ఏది సూట్ అవుతున్నది మ్యాటర్ అవుతుంది. సో ఇప్పుడు ఎట్లా అంటే సీడ్స్తో పెంచేస్తాం కొన్ని మొక్కల్ని, అవి ఎప్పటికీ కాయవు, అవి మనకి టెర్రస్కి సూట్ అవ్వవు. సో టెర్రస్కి సూట్ అయ్యేవి గ్రాఫ్టెడ్వి తెచ్చి పెంచుకుంటాం. సో ఇలాగే మనకి రెగ్యులర్గా బయట చూసే పక్షుల్ని తీసుకొచ్చి పెంచడం కరెక్ట్ కాదండి. అలా కాకుండా మనకి పెట్ బర్డ్స్ అంటే ఇప్పుడు మనం ఎప్పుడు చూసుకుంటే ఫస్ట్ డాగ్స్ అవి మనకు పెట్ యానిమల్స్ లాగా ఫస్ట్ కేటగిరీ డాగ్స్ వస్తాయి. నెక్స్ట్ కేటగిరీ సెకండ్ పెట్ వచ్చేసి మనకి క్యాట్స్. మనకి ఇప్పుడు పర్షియన్ క్యాట్స్ అవన్నీ కూడా వస్తున్నాయి, క్యాట్స్ పెంచుతూ ఉంటారు. సో థర్డ్ పెట్ వచ్చేసి బర్డ్ అనమాట. అది కూడా ఎట్లా అంటే ఇప్పుడు మీరు చూస్తారు వీటిని <clears throat> budgies అంటారు ఇవి. సో ఇవి వచ్చే నేటివ్ వచ్చేసి ఆస్ట్రేలియా బర్డ్స్ అనమాట. ఆస్ట్రేలియాకి అక్కడ ఎక్కువ చూస్తుంటాం మనం. మనం రెయిన్ ట్రాపికల్ రెయిన్ ఫారెస్ట్ వాటిల్లో ఎక్కువగా ఉంటుంటాయి. సో నేను చెప్పినట్టు సెలెక్షన్ ఆఫ్ the birds అనమాట. సో ఇవి ఎలా అంటే చాలామంది అన్నారు కేజ్లో పెంచుతున్నారు అలా పెంచొచ్చు అది తప్పు అనేసి. బట్ ఇవేమవుతుంది అంటే మనకు రెగ్యులర్గా చూసే బర్డ్స్లా కాకుండా ఇవి మనకి వాటి ఫుడ్ అవి సంపాదించుకోలేవు, అంటే వాటికి రాదు అండ్ వాటికి నెస్ట్ పెట్టుకోవడం కూడా తెలీదు. అండ్ ఇంకొక మెయిన్ థింగ్ ఎట్లా అంటే సీజన్స్లో మనకి వచ్చే వాతావరణ ఫ్లక్చుయేషన్స్, సీజనల్ చేంజెస్ కూడా అవి తట్టుకోలేవు. ఈవెన్ కొంచెం ఎండ అయినా సరే అండ్ రిపీటెడ్గా విపరీతమైన చలైనా వర్షానికైనా అవి తట్టుకోలేవు అనమాట. సో సెన్సిటివ్ బర్డ్స్ ఇవి. ఇవి ఎలా అంటే మనకి మనుషులకి దగ్గరగా ఉంటూ మన మీదే డిపెండ్ అయ్యి పెరిగే మొక్కలు అనమాట, అదే పక్షులు అనమాట ఇవి. కాబ అందుకే వీటిని ఎక్కువగా పెట్ బర్డ్స్ లాగా పెంచుకోవడానికి అయితే ఇష్టపడుతుంటారు. సో నేను అందుకనే మొత్తం చూసే ఏవి మనకి సూట్ అవుతాయి, ఇవి డిపెండెంట్ బర్డ్స్ అన్నట్లే అనమాట. మన క్లైమేట్కి, మన సీజనల్ క్లైమేట్కి, మన ఇండియా అది సౌత్ ఇండియా లాంటి క్లైమేట్కి అయితే ఇవి వాటి ఓన్గా అయితే మనం బయట ఇవి పెరగలేవు. ఇన్ కేస్ ఇవి బయటకు వదిలేసామంటే వెంటనే ఇవి ఆ క్లైమేట్ చేంజ్ వల్ల చచ్చిపోతాయి. అండ్ వీటికి సహజ శ- శత్రువులు కూడా చాలా ఎక్కువ. కాబట్టి ఇవి మనకు దగ్గరగా మన మీదే డిపెండ్ అయి పెరుగుతుంటాయి. అందుకని మీరు ఈ కేజ్లో అయినా సరే వాటికి నెస్టింగ్కి కావాల్సిన మెటీరియల్ అంతా ప్రొవైడ్ చేసి వదిలేసినా కానీ అవి నెస్ట్ పెట్టుకోలేవు. సో అందుకని మనమే ఒక పాట్స్, మట్టి పాట్స్ అలాంటివి పెట్టాలి, వాటిలో బేబీస్ అవి పెట్టుకుంటూ ఉంటాయి అన్నమాట. సో ఫుడ్ ఎప్పుడూ ప్రొవైడ్ చేస్తూనే ఉండాలి. కాబట్టి ఇది almost cage six years cage అనమాట. సో నేను ఎప్పటికప్పుడు ఇవి పెరిగిపోతూ ఉంటాయి మనకి ఎవ్రీ మంత్. వీటికి వింటర్ అనేది బ్రీడింగ్ టైము. వింటర్లో ఎగ్స్ అనేవి బాగా పెడుతూ ఉంటాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, మేల్ ఫీమేల్ అంటే ఇప్పుడు మీరు ఉయ్యాల్లో ఊగుతున్నది చూస్తే దాని ముక్కు దగ్గర బ్లూ కలర్ షేడ్ ఉంటుంది, రెండు హోల్స్ మీద బ్లూ కలర్ ఉంటుంది. ఆ బ్లూ కలర్ ఉన్న బర్డ్ వచ్చేసి మేల్ అన్నమాట. ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, ఇది రెండు పెయిర్. ముక్కు మీద రెండు హోల్స్ బ్లూ కలర్లో ఉన్నది మేలు, పక్కనే వై కొంచెం వైటిష్గా ఉండి ముక్కు మీద ఏ కలరు లేదు, అది ఫీమేల్. సో అవి రెండు పెయిర్ అన్నమాట. సో మనం డిఫరెన్స్ ఎలా చూసుకోవచ్చు అంటే అదే డిఫరెన్స్ అండి, మేల్ ఫీమేల్ అలాగే మనం గుర్తుపట్టగలిగేది. సో ఒక్కసారి వాటి పేరప్ అయిపోయిన తర్వాత అవి ఉన్నన్ని రోజులు ఆ పేరప్ అలాగే ఉంటాయి, అవి విడిపోవడం అనేది అయితే ఉండదు. ఒకదానికి ఒకటి సపోర్ట్ చేసుకుంటూ ఉంటాయి. సో వింటర్ మనకు బ్రీడింగ్ పీరియడ్. వింటర్లో అవి ఎగ్స్ పెట్టే ఫీమేల్ అనేది ఇలా మనం అరౌండ్ అరేంజ్ చేసిన క్లే పాట్లోకి వెళ్ళి ఎగ్స్ పెట్టేస్తుంది. సో వన్స్ ఒక్కొక్క బర్డ్ వచ్చేసి ఆల్మోస్ట్ ఒక టైంకి ఫైవ్ ఎగ్స్ అయితే పెట్టేస్తుంది. మీరు దాంట్లో కూడా చూడొచ్చు, అదొక పెయిర్, దాంట్లో కూడా అది ఎగ్స్ పెట్టేస్తుంది. సో ఒక్కసారి ఒక టర్మ్కి ఫైవ్ ఎగ్స్ పెడుతుంది, alternative day day and day by day పెడుతుంది అనమాట. పెట్టిన తర్వాత ఎగ్జాక్ట్గా ఎయిటీన్ డేస్ ఆ ఫీమేల్ బర్డ్ ఆ ఎగ్స్నే పొదుగుతూ ఉంటుంది. మేల్ బర్డ్ దానిపైన కాపలా కాస్తూ ఉంటుంది అనమాట. సో లోపల ఫీమేల్ నుండి పైన మేల్ నుండి అది కాపలా దానికి. సో ఆ మేల్ బర్డ్ మనకి ఫుడ్ తీసుకొచ్చి ఆ ఎయిటీన్ డేస్ కూడా ఫీమేల్ దాని పెయిర్ బర్డ్ ఫీమేల్ బర్డ్కి ఫీడింగ్ చేస్తూ ఉంటుంది. ఆ ఎయిటీన్ డేస్ కూడా ఫీమేల్ బర్డ్ అసలు బయటకంటూ రాదనమాట. సో ఎగ్జాక్ట్గా నైన్టీన్త్ డే మనకి ఆ ఎగ్స్ అనేవి హ్యాచ్ అవ్వడం స్టార్ట్ అవుతాయి. సో ఎగ్స్ హ్యాచ్ అయిన తర్వాత కూడా ఒక్కొక్క ఎగ్ హ్యాచ్ అవుతున్నప్పుడు కూడా ఫీమేల్ బర్డ్ అనేది బయటికి రాదు. సో మనం దాన్ని చూసి కూడా మనం ఒక రకంగా సృష్టిలో అది భాగమే, బాధ్యత నేర్చుకుని మనుషులు కూడా బాధ్యత నేర్చుకోవాలంటారు. సో ఫీమేల్ అన్ని డేస్ అది పొదుగుతూ ఉన్నా కానీ మేల్ ఎప్పుడు కూడా దానికి ఒక గార్డియన్ లాగా ఉంటుంది, దానికి ఫుడ్ తీసుకొచ్చి ప్రొవైడ్ చేస్తుంది. వన్స్ బేబీస్ అనేవి బయటకు వచ్చేసిన తర్వాత మేల్ అండ్ ఫీమేల్ రెండు ఈక్వల్గా వాటి బేబీస్కి ఫీడింగ్ ఇస్తూ ఉంటాయన్నమాట. సో అలా ఆ బేబీస్ ఎగ్జాక్ట్గా వన్ మంత్ అలా ఆ క్లే పాట్లోనే ఉంటాయి. సో వాటికి వన్ మంత్ ఏజ్ వచ్చిన తర్వాత ఎగ్జాక్ట్గా అవి పుట్టిన థర్టీయత్ డేకి అవి బయటకు వచ్చేస్తాయి. సో అప్పటి నుంచి అవి ఇండిపెండెంట్, వాటి ఫుడ్ అవే తినడం మొదలుపెట్టేస్తాయి అన్నమాట. సో ఇవి ఎలా అంటే అదొక లైఫ్ సైకిల్ వాటికి. వన్స్ అవి బయ బేబీస్ బయటకు వచ్చేసిన తర్వాత మళ్ళీ సేమ్ ఒక వన్ వీక్ గ్యాప్ తోటి మళ్ళీ చిన్నగా ఎగ్స్ అనేవి పెట్టడం స్టార్ట్ చేసేస్తుంది. సో మనకు ఈ బర్డ్స్కి మన ఫీడింగ్ ఏమి ఇవ్వాలి అంటే నార్మల్గా ఫాక్స్ టైల్స్ కొర్రలు అవి పెట్టేస్తూ ఉంటారు.
అవి కంప్లీట్ న్యూట్రిషన్ ఫుడ్ అయితే కాదండి వీటికి. మనకి ఏంటంటే మిక్స్డ్ నట్స్ అంటే సన్ఫ్లవర్ సీడ్స్ కానీ అండ్ కార్న్ సీడ్స్ కార్న్ కానీ ఇలా మిక్స్డ్ ఆల్మోస్ట్ మీరు ఎన్ని రకాల మిల్లెట్స్ మిక్స్ దొరికితే అన్ని రకాలు తీసుకొచ్చి మీరు మనకి ఇప్పుడు ఆన్లైన్లో కూడా దొరుకుతూనే ఉన్నాయి. <clears throat> Even పెట్ షాప్స్లో కూడా మనకు అమ్ముతూనే ఉంటారు. మిక్స్డ్ సీడ్ తెచ్చిపెట్టండి, వాటికి ఆ బర్డ్స్కి కావాల్సిన న్యూట్రియన్స్ అన్నీ ఆ బర్డ్స్కి అందుతాయి. వీటితో పాటుగా మనకి ఇప్పుడు బ్రీడింగ్ పీరియడ్ వచ్చేసినప్పుడు ఏమవుద్దంటే ఇవి ఈ మిక్స్డ్ సీడ్స్ వాటికి కంప్లీట్ న్యూట్రిషనే ఇస్తాయి. కానీ ఎగ్స్ వాటికి ఎగ్స్ పీరియడ్ పెట్టే టైం వచ్చేసరికల్లా వాటికి కాల్షియం చాలా ఎక్కువ అవసరం. ఎందుకంటే ఎగ్ షెల్ ఫామ్ అవ్వాలి కాబట్టి కాల్షియం చాలా ఇంపార్టెంట్. కాబట్టి మీరు అప్పుడు పెట్ షాప్లో ఉన్న కెటిల్ ఫిష్ బోన్స్ అని దొరుకుతాయి. లేదు అవి లేవు అని అంటే కాల్షియం బ్లాక్స్ అనేవి దొరుకుతాయి అన్నమాట. సో ఆ కాల్షియం బ్లాక్ కూడా తీసుకొచ్చి మీరు పెట్టగలిగితే ప్రొవైడ్ చేయాలి. చేస్తే ఏమవుద్దంటే ఆ కాల్షియంని కూడా అవి తినడం స్టార్ట్ చేస్తాయి. ఆ బ్లాక్స్ని వైట్ కలర్లో ఉంటాయి, ఆ బ్లాక్స్ని తింటూ, ఎందుకంటే అవి బ్రీడింగ్ టీ టైంకి అనమాట. అవి తింటున్నప్పుడు ఏమవుద్దంటే దాని బర్డ్ లోపల ఎగ్ అనేది కరెక్ట్గా ఫామ్ అవుతుంది, దాని షెల్ ఫామ్ అయిపోతుంది. అలా మీరు కనుక కాల్షియం బ్లాక్స్ అవి ప్రొవైడ్ చేయలేదు అంటే అది ఎగ్స్ పెడుతుంది, కానీ ఎట్లంటే పైన షెల్ అనేది చాలా పల్చగా మెత్తగా ఉంటుంది. అది మనకు వేస్ట్ ఎగ్స్, అవేమీ హ్యాచ్ అయ్యే ఎగ్స్ కావు. కాబట్టి ఎవరైనా బర్డ్స్ పెంచుతున్నారు అంటే ఖచ్చితంగా కాల్షియం బ్లాక్స్ కూడా మీరు ప్రొవైడ్ చేయండి. చేస్తేనే ఎగ్స్ అనేవి కరెక్ట్ పర్ఫెక్ట్గా వాటిలో రెడీ అవుతాయి. వాటి నుంచి మనకి బేబీస్ మళ్ళీ స్టార్ట్ అవుతాయి. సో ఈ కేసు ఎట్లా అంటే మనకు బర్డ్స్ పెంచాలనుకునే వాళ్ళు ఏదో ఒక్కటే బర్డ్ తీసుకొచ్చి అయితే పెంచొద్దండి. ఎందుకంటే మేల్ ఫీమేల్ కంపల్సరీ ఉండాల్సిందే ఒక పెయిర్ అనేది. ఎందుకంటే సింగిల్గా అవి పెరగలేవు, ఖచ్చితంగా పెయిర్ ఉండాలి. And one or two feet cage తెచ్చేసి అందులో పెట్టేద్దామంటే కూడా అది కరెక్ట్ కాదు. Because మన మనుషులం ఎలా అంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఎక్సర్సైజ్ చేస్తాము, మనకు డైలీ లైఫ్ పనులు ఉంటాయి, తిరుగుతూ ఉంటాము, అది మనకు ఎక్సర్సైజ్. బట్ ఈ బర్డ్స్కి ఏమవుతుంది ఎక్సర్సైజ్ ఎలా అంటే వాటికి రెక్కలు ఎంత విచ్చుకొని అది ఎంత ఎగిరితే కేజ్లో వాటికి అంత ఎక్సర్సైజ్ అనమాట. వాటి బాడీ షెడ్యూల్ దానికి కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. ఎందుకంటే అది పూర్తిగా ఎగ ఫ్రీగా ఎగరగలగాలి. అదే ఎంత ఎగిరితే వాటికి అంత ఎక్సర్సైజ్ అనమాట. సో అంత ఎగరాలి, అంత ఓపెన్గా తిరగలగాలి అంటే మనం అంత పెద్ద కేజ్ దానికి ప్రొవైడ్ చేయగలగాలి. చెరి చేయగలిగితేనే అది దాని up to the last extent అది ఎగరగలదు. ఎగరి అప్పుడు దానికి బాడీ కరెక్ట్గా ఉంటుంది, ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. కాబట్టి చిన్న చిన్న కేజీలు అయితే ప్రొవైడ్ చేయొద్దు, ఎందుకంటే అది పూర్తిగా ఎగరాలి. ఎగరకుండా చిన్న కేజ్ ప్రొవైడ్ చేసినప్పుడు ఏమవుద్దంటే అది కూర్చునే ఉంటుంది, ఎక్కువ తిరిగే స్పేస్ దానికి ఉండదు. కాబట్టి అది కొన్ని రోజులకి అది సిక్ అయ్యి చనిపోయే ప్రమాదం ఉందన్నమాట. కాబట్టి వీలైనంత పెద్ద కేసు తీసుకోండి. నాకు కూడా వింటర్ అయిపోయే టైం కల్లా మొత్తం ఈ కేజ్ అంతా బేబీస్తో నిండిపోద్ది. సో కాబట్టి ఎవ్రీ ఇయర్ నేను మార్చ్లో కంప్లీట్ కేజీ కేజ్ అంతా ఖాళీ చేసేసి ఓన్లీ ఒక్క సింగిల్ పెయిర్ మాత్రమే ఉంచుతానండి. మేల్ ఫీమేల్ ఒకటే పెయిర్ ఉంచుతా. పెయిర్ ఉంచితే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మార్చ్ కల్లా మళ్ళీ ఆల్మోస్ట్ నిండిపోద్ది కేజ్. సో నేను ఒకటే పేరు ఉంచుకోవడం వల్ల నా దగ్గర ఆల్మోస్ట్ బ్లూ షేడ్వే, ఆ బేబీస్ కూడా అవే పుడతాయి కాబట్టి ఆ ఒక్క షేడే ఉంటుంది. నేను ఎలా అంటే అవి ఫ్రీగా ఉండాలి అనేసి తక్కువే పెట్టేస్తుంటాను అనమాట. సో ఫ్యూచర్లో ఈ టెర్రస్ మీదనే ఒక చిన్న బ్లాక్ టెన్ బై టెన్ సైజులో నేను ఒక రూమ్ లాగా, ఒక కేస్ తోటి ఒక రూమ్ లాగా చేసి అందులో వదిలిపెట్టే ప్లాన్ కూడా ఉండింది. దాన్ని బట్టి ఏమవుద్దంటే అవి ఇంకొంచెం ఫ్రీగా ఓపెన్గా దాంట్లో మొక్కలు కూడా అందులోనే పెట్టేసి వాటిలో వదిలేసామంటే సో వాటికి కూడా న్యాచురల్గా ఎలా బయట ఎలా తిరుగుతాయో అలాగే ఉంటుంది. Almost ten feet by ten feet అంటే చా మోర్ దెన్ ఎనఫ్ వాటికి. సో ఈవెన్ మొక్కలు కూడా లోపల ఉంటాయి కాబట్టి వాటికి ఒక న్యాచురల్ క్లైమేట్ వచ్చేసినట్టు ఉంటుంది, అవి కూడా బాగా పెరుగుతాయి. సో ఎవరైనా బర్డ్స్ అంటే ఇష్టం ఉన్నవాళ్ళు సెలక్షన్ ఆఫ్ the bird చాలా ఇంపార్టెంట్. మీరు ఎప్పుడు కూడా మీరు ఏది ఎఫర్ట్ చేయగలరు, ఎంత కేస్ ప్రొవైడ్ చేయగలరు, ఎంత టైం వాటికి ఇవ్వగలరు, అది చూసుకొని మీరు బర్డ్స్ తెచ్చుకోండి. వీటిని బజ్జీస్ అంటారు. ఇవి బేసిక్ వెరైటీ, ఎవరైనా సరే ఈజీగా పెంచుకోగలిగిన వెరైటీ. వీటి life span five to eight years ఉంటుంది. ఆల్మోస్ట్ నాకు సిక్స్ ఇయర్స్. నేను ఫస్ట్ కొన్న పేరు కూడా ఉంది, అది మాత్రం నేను ఎప్పటికీ ఇవ్వను, అదే ఉంచుతాను ఎక్కువ. సో ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్ అయిపోయింది, ఎయిట్ ఇయర్స్ అంటారు, చూడాలి. బట్ ఇప్పటి వరకు అయితే హెల్తీగా బాగున్నాయి. సో బజ్జీస్ తెచ్చుకోండి. అండ్ ఎక్కువ తెచ్చేసుకొని వాటికి చిన్న కేస్ ప్రొవైడ్ చేయాలి అంటే మాత్రం అది కరెక్ట్ కాదు. వన్ ఆర్ టూ పేజ్ తెచ్చుకొని మినిమం ఫోర్ బై ఫోర్ అంత కేస్ మీరు ప్రొవైడ్ చేయగలిగితే అవి హ్యాపీగా కంఫర్టబుల్గా పెరుగుతాయి. అండ్ మీరు అండ్ ఇవి మనకి హ్యాండ్ ఫీడింగ్ కూడా అలవాటు అయ్యి ఉంటాయి. యాక్చువల్ నేను కూడా అప్పుడప్పుడు మంత్లీ వన్స్ అలా బెడ్రూమ్లో డోర్ లాక్ వేసి కబోర్డ్స్ అన్నీ వేసేసి ఇవి రూమ్లో వదిలేస్తాను అనమాట. అవి చక్కగా తిరుగుతాయి మొత్తం, మనల్ని కూడా గుర్తుపడతాయి. మనం ఎవరైతే పెంచుతున్నామో మనకి ఖచ్చితంగా అవి నోటీస్ చేస్తాయి. ఆల్మోస్ట్ హాఫ్ డే అవి తిరిగిన తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళామంటే మన మీదకి వచ్చేసి వాళ్తాయి అనమాట అవి. సో ఎందుకంటే మంత్లీ వన్స్ వాటికి ఒక ఫ్రీడమ్ లాగా అనమాట. కాబట్టి బర్డ్స్ ఎవరైనా పెంచుకోగలిగితే మీరు ఈజీగా పెంచుకోగలిగిన బర్డ్స్ని మీరు ఫస్ట్ సెలెక్ట్ చేసుకోండి. వీలైనంత పెద్ద కేజ్ని అయితే ప్రొవైడ్ చేయండి. అండ్ సీజనల్ చేంజెస్, బాగా ఎండాకాలం కానీ బాగా చలి ఉన్నప్పుడు వీటికి మ్యాక్సిమం వీలైనంత ప్రొడక్షన్ ఇవ్వడానికి అయితే ట్రై చేయండి. And food multi mix and nutrients అన్నీ ఉన్నవి మనకి మిల్లెట్స్ ఎక్కువ అవి ప్రిఫర్ చేస్తాయి, అవి ఎక్కువ ఇవ్వండి. నెక్స్ట్ కాల్షియం బ్లాక్స్ కూడా ఇవ్వడం అయితే మర్చిపోవద్దు. అండ్ మనకు కూడా అప్పుడప్పుడు డీటాక్సిఫికేషన్ అనేది జరుగుతూ ఉంటుంది కొన్ని తినడం వల్ల. సో బర్డ్స్ కూడా అది చాలా ఇంపార్టెంట్. అందుకని మీరు ఏం చేస్తారంటే వేపాకు చిగుళ్ళు అప్పుడప్పుడు మంత్లీ వన్స్ ఆర్ ట్వైస్ లేత వేపాకు చిగుళ్ళు కూడా తీసుకొచ్చి బర్డ్స్కి వేయండి. అవి తినడం వల్ల వాటి కడుపులో ఏమన్నా అనీజీనెస్ కానీ చిన్న చిన్న ఏమన్నా నులి పురుగు లాంటివి ఉన్నా అవి బయటకు వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి అవి చిన్న లైట్ లేత వేపాకులు లాంటివి తీసుకొచ్చేసి పెట్టొచ్చు. And sweet corn sweet corn అయితే అప్పుడప్పుడు పెట్టండి, అది కూడా బాగా తింటాయి. అండ్ ఫ్రూట్స్ అయితే ప్రొవైడ్ చేయొచ్చు, ఫ్రూట్స్ కూడా బాగానే తింటాయి. సో ఎందుకంటే పెట్టింగ్గా మనకి బర్డ్స్ అనేవి ఇప్పుడు వీటి మనకి ఎలా అంటే ఒక కంప్లీట్నెస్, గార్డెన్లో ఒక కంప్లీట్నెస్ అనేది క్రియేట్ అవుతుందన్నమాట. వీటిని చూసి బయట బర్డ్స్ కూడా చాలా వస్తుంటాయి. అండ్ నేను బర్డ్ ఫీడర్స్ కూడా వాటికి కూడా పెడుతూ ఉంటాను. ఎప్పుడు కూడా వాటర్ ప్రొవైడ్ చేయడం అయితే మర్చిపోవద్దు. అండ్ వీలైనంత క్లీన్గా ఉంచడానికి ట్రై చేయండి. ఇప్పుడైతే లోపల ఒక దాంట్లో ఎగ్స్, ఇంకో దాంట్లో బేబీస్ ఉన్నాయి. అందుకే బేబీస్ ఉన్నప్పుడు నేను ఎక్కువ క్లీనింగ్ జోలికి వెళ్ళను, వాటిని వదిలేస్తాను అనమాట. కాబట్టి ఏమవుద్దంటే పిల్లలు అది ఉన్నా మీరు గార్డెనింగ్ మొక్కలతో పాటుగా బర్డ్స్, ఫిషెస్ ఇవి మీరు మీ బాగా ఇంక్లూడ్ చేసుకున్నారంటే మీ గార్డెన్ ఇంకొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీ ఇంట్లో పిల్లలు ఉన్నారు అంటే వాళ్ళకు కూడా ఒక నేచర్ అంటే ఏంటి, నేచర్ మనకేమిస్తుంది, మనం ఏమి ఇవ్వాలి, ఇవి ఇందా చూస్తాం మనం బర్డ్స్ నుంచి కూడా మనం చాలా నేర్చుకోవచ్చు. సో ఇలాంటి అవి బాధ్యతగా ఉండి మనకు బాధ్యత నేర్పిస్తాయేమో అనిపిస్తుంది అనమాట. సో టెర్రస్ మీద మీకు ఏమాత్రం ప్లేస్ ఉన్నా ఇలా బర్డ్స్ని కూడా ఇంక్లూడ్ చేయడానికైతే ట్రై చేయండి. మీకే ఒక ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా లోగా ఫీల్ అయినప్పుడైనా ఒక్కసారి అక్కడికి వచ్చి కూర్చుంటే చాలు, డెఫినెట్గా మీరు పూర్తిగా రిఫ్రెష్ అయిపోతారు, అది మాత్రం గ్యారంటీ. సో ఇలా మనకు అందరూ అపార్ట్మెంట్స్లో ఉండేవాళ్ళు డాగ్స్ పెంచుకునే వీలు ఉండదు, ఒకసారి ఎలో చెయ్యరు వేరే వాళ్ళు. అలాంటప్పుడు మీరు బర్డ్స్ని అయితే పెంచేసుకోవచ్చు. ఎక్కడైనా మీరు బాల్కనీలో అయినా కేజ్ లాంటిది పెట్టుకున్నారు అంటే మీకు చాలా బాగా పెరుగుతాయి ఇవి కూడా. కాబట్టి మ్యాక్సిమం ఎవరైనా సరే అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కూడా చాలా ఈజీగా పెంచుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. బర్డ్స్ని మీరు పెంచగలిగేవి, మీకు సూట్ అయ్యేవే తెచ్చుకోండి, చాలా ఈజీగా పెంచవచ్చు. అండ్ బేబీ బర్డ్స్ని కూడా మీరు బయటకు తీసుకొని హ్యాండ్ ఫీడింగ్ చేసే అవకాశం కూడా ఉంటుంది. అవి మీరు కనుక హ్యాండ్ ఫీడింగ్ చేశారు అంటే అసలు అది మిమ్మల్ని వదిలి వెళ్ళవయ్యి మీతోనే. కాకపోతే మీ ఇంట్లో ఓపెన్గా పెట్టుకున్నప్పుడు అవి మీ చేతుల మీద హ్యాండ్ ఫీడింగ్ చేస్తూ చేతులతో తిరుగుతున్నప్పుడు మాత్రం ఫ్యాన్ ఆఫ్ చేయండి, ఎందుకంటే పైకి కూడా ఎగురుతాయి కాబట్టి ఫ్యాన్ తగిలే ఛాన్స్ ఉంటుంది. హ్యాండ్ ఫీడింగ్ చేసినప్పుడు అవి మనకు మీకు ఇంకా ఎక్కువ అలవాటై మిమ్మల్ని కేజ్లో పెట్టినా ఉండవు అనమాట, మీతోనే ఉంటాయి. మీరు బయటకు వచ్చినా కానీ అవి ఎగ ఎగిరిపోవు అనమాట, అవి మీరు అలవాటై ఉంటాయి. ఇప్పుడు మనకు క్యాట్స్ కానీ అండ్ ఇవి డాగ్స్ కానీ ఎలా మన వదిలిపెట్టిపోవో ఇవి కూడా వదిలిపెట్టి వెళ్ళే ఛాన్స్ ఉండదు. కాబట్టి ఏంటంటే ఎవరైనా కొంచెం ఎలోన్గా ఉండే పేరెంట్స్ అయినా, పిల్లలు దూరంగా ఉన్న వాళ్ళైనా ఇలా ఎవరైనా పిల్లలు కొంచెం మాట వింటూ బాగుండాలి, వాళ్ళు కరెక్ట్గా ఇంటి పట్టున ఉండాలి అనుకునే వాళ్ళు ఎవరైనా బర్డ్స్ని పెంచడానికి అయితే ట్రై చేయండి. అవి మీకు చాలా ఇంట్రెస్టింగ్ క్రియేట్ చేసి పెడతాయి. మీకు లోన్లీనెస్ అనేది అసలు తెలియకుండా అయిపోతుంది. మీ ఇంటికి వచ్చే వాళ్ళు కూడా కొంచెం ఎంగేజ్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. సో మొక్కలతో పాటుగా ప్రకృతిని కూడా వీలైనంత మీరు మీ భాగం చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. దానివల్ల ఏమవుతుందంటే ఒక బయోడైవర్సిటీ సిస్టమ్ అనేది మీ ఇంట్లోనే ఫామ్ అవుతుంది. అండ్ ఈ బర్డ్స్ నుంచి వచ్చే ఎక్స్ట్రీట్స్, వాటికి మనం వేసిన ఫుడ్ తాలూకు షెల్స్, పొట్టు లాంటిది, అది కూడా మనకి ఎట్లా నేను కొంచెం డ్రై చేసేసి సాయిల్ మిక్స్లో కలిపేస్తుంటాను. సో నైట్రోజన్, మెగ్నీషియం అవి మనకి మొక్కలకి బాగా అందుతుంటాయి. సో అండ్ అది కూడా ఒక రకంగా మనకి మొక్కలకి ఎరువే అన్నమాట. సో అన్ని రకాలుగా మనకి అవి మనకి హెల్ప్ చేసేవే. మనం మనం వాటికి ఇచ్చేది తక్కువ, కానీ అవి మనకు ఇస్తున్న మెంటల్ పీస్ అయినా హెల్దీనెస్ అయినా అది నెక్స్ట్ లెవెల్ అన్నట్టే చెప్పుకోవచ్చు. సో వీలైనంత మీకు అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళు కూడా మీరు బర్డ్స్ పెంచుకునే ఛాన్స్ ఉంటుందండి. ఒక చిన్న బాల్కనీస్ అయితే ఉండకుండా అయితే ఉండాలి. విండోస్ మీకు విండో పక్కన కూడా ఇండోర్లో ఇంట్లో కూడా బర్డ్స్ పెంచుకోవచ్చు. కాకపోతే ఎట్లంటే వీలైనంత పెద్ద కేస్ ప్రొవైడ్ చేయడానికి అయితే ట్రై చేయండి. సో మొక్కలతో పాటుగా బయట సృష్టిని, ప్రకృతిలో ఉన్న వాటిని కూడా భాగం చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. So grow plants and stay healthy. Thank you.